ఏం చేస్తున్నావురా?
ఏం చేస్తానవురా? ఏం చేస్తావు బిడ్డ?
ఆడుకుంటారా?
ఏమాటరా?
బద్దలు పెట్టి సింహుడు
ఏంటిది బద్దెల పెట్టి శిమ్ముడా? బద్దెల పెట్టి శిమ్ముడు అంటే ఏంటిదిరా?
చిర్రగానే చిర్రగా జిమ్మరా బద్దలు పెట్టి
ఓ కొడుకు అద్దురు కళ్ళు పోతాయి కొడుకు. అన్నాక ఆ కాడరాని కాడ దెబ్బ తాగితే ఎట్లుంటది కొడుకు అద్దురా?
కళ్ళు పోతాయి. పోతే ఏంది, 6,000 రూపాయల పింఛన్ వస్తుంది.
అంతే.
ఒక్కరు పోతే 6,000 రూపాయల పింఛని.
కొడుకు ఆ పింఛని ఆశపడకు కొడక.
ఇప్పుడే ఇక ఎందుకంటే సంక్రాంతి వెళ్ళాక ఇస్తారట ఇక 6,000
కొడక ఆ పింఛను అద్దు, కళ్ళు కూడా అద్దు కొడక.
ఓ
ఎందుకు అంటే చిన్న
మంచిగా పుట్ట మీద పెట్టినట్టు ఏం కట్టం చేయకుండా ఏమైతుందా?
అంతే.
కొడక
ఇప్పుడు ఎటు తీసుకుపోతాం మరి?
మిమ్మల్ని బల్లెకు తీసుకుపోతా కొడక.
మళ్ళీ ఏముంటది?
సారు ఉంటాడు.
సారు పుల్ల ఉండదా?
తినే చింతషారు కాదురా, తినేషారు కాదు అంటే పంతులు ఉంటాడు.
పందులు కడతాయి,
పంతులు కాదురా, గురువు ఉంటాడు.
గుర్రాలు అంతాయి.
గురువు కాదురా, చదువు నేర్పించే ఉపాధ్యాయుడు ఉంటాడు.
ఏమైతే చదువుకుంటే,
చదువుకుంటే మంచి ఉద్యోగం వస్తుంది.
ఉద్యోగం వచ్చినాక,
మంచి గిస్తుంటే అమ్మాయిని చూసి నువ్వు పెళ్లి చేస్తారు. గిస్తుంటే అమ్మాయిని
పెళ్లి చేసినాక,
పెళ్లి చేసినాక ఈ పిల్లలు పుడతారు.
పిల్లలు పుట్టినాక, చదువుకున్నాక, పెళ్లి చేసినాక, పిల్లలు పుట్టినాక,
వాళ్ళు చదువుకుంటారు, వాళ్ళకు పెళ్లి చేస్తావు, వాళ్ళకు పిల్లలు పుడతారు. నువ్వు చస్తావు, రేపు పొద్దున వంగ ఈ ఊరు చెరువు కట్ట పెడతారు నిన్ను.
ఓసి పిచ్చిదానా, ఈ సచ్చే తనువు కొరకు గింత తిప్పల వాడి చెడ్డ కట్టం చేసుడు ఎందుకు? ఈ రూపాయలు సంపాదించి ఆ సారుగాని చేతులు పెట్టుడు ఎందుకు? మళ్ళీ చచ్చిపోయడానికి చదువు ఎందుకే చచ్చిపోయే తనువుకు?
కొడక ఉన్నంతసేపు ఈ తనువుకు చదువు అవసరం కొడక. రేపు ఐసు కూడా సరి
బోయకుండా ఇటు ఊరుకుడు, బోయలేకుండా అటు ఊరుకుడు, అటు ఊరుకుడు, ఊరికి పోకుండా ఇటు ఊరుకుడు. నీ ఏమి అవుతారు సత్తిల్లాడు?
అద్దు.
కొడక. ఎందుకు అంటే ఏదన్నా ఒక చదువుకుంటే ఉద్యోగం దొరుకుతుంది కొడక. రేపు మనం చనిపోయినాడు ఈ తనువును తీసుకుపోయి మట్ల పెట్టినాడు మన తనువుతోటి మనం నేర్చుకున్న అక్షరాలు సరస్వతి, సరస్వతి కలామ్మ తల్లి సరస్వతి తప్ప మన తనువుతో నచ్చేది ఎండి రాదు, బంగారం రాదు, బంగ్లాలు భవంతులు భూములు జాగాలు రావు కొడుకు. అందుకొరకే చదువు నేర్చుకోవాలరా.
ఓహో, గీత నేర్చుకోవాలి, మన తలరాత మార్చుకోవాలి.
అవును
పోదాంపా.
చెల్లె, మీ చెల్లెని వీరు
చెల్లె కూడా చదువుకుంటుందా?
అయ్యో
చెల్లె చిన్న చీపురు గట్ట పట్టుకొని తెల్ల రంగులేసి దెబ్బ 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 ఊరుకుంటుందా?
మమ్మీ, ఓ మమ్మీ, నేను అత్తనే.
బిడ్డ, నీ చెంపలు అడిగి పంది చెక్కిళ్ళు ఉన్నట్టున్నాయే.
ఏంది మమ్మీ గట్లంటే ఏమన్నట్టే? ఎందుకన్నా నీ కరుడు పాడు నీ గరంగా వినవదారే?
నువ్వే కట్టారా?
బిడ్డను కట్టాలి తల్లి ఉన్నది ఎవరిదన్నా చెప్పు. కాదు మమ్మీ, నేను మేనమామని పోలినా కానీ
ఏమన్నా అవ్వ మా చెక్కలు తిన్నది బా.
నిన్ను ఓలలేదు, మన బాబును ఓలలేదు. నేను మానమావ రూపం వచ్చింది మమ్మీ. ఎవర పనేసో అత్త బయలుదేరిపా నేనత్త.
బిడ్డ రావే బిడ్డ సడవంటి పుష్పలత కొడుక రత్న కొడుక రత్నకల్ల రాజు బిడ్డ పుష్పలత రమ్మాని ఇద్దరు పిల్ల వల్ల కన్ను మీద పెట్టుకొని ఆ ఇద్దరు పిల్లవల్ల తీసుకొని ఆగో బల్లెవాడ కొట్టేత్తనా అని సిన్ని దోరో బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ, సిటీలయ్యకురో, సిన్ని దోరో బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ, సిటీలయ్యకురో, సిన్ని దోరో బంగుల కాడ, సిటీలేస్తే సందుల మంది, సిటీలేస్తే సందుల మంది మళ్ళా చూస్తారు, సిటీలేస్తే సందుల మంది, సిటీలేస్తే సందుల మంది, సిటీలేస్తే సందుల మంది మళ్ళా చూస్తారు, సిటీలేస్తే సందుల మంది. పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ, రోజు గలవకురో, పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ, రోజు గలవకురో, పెద్ద దోరో బంగుల కాడ, రోజు కలిస్తే నాయి అన్నలు, రోజు కలిస్తే నాయి అన్నలు మళ్ళా చూస్తారు, రోజు కలిస్తే నాయి అన్నలు. మూల మలుపు దవ్వల కాడ, మూల మలుపు దవ్వల కాడ, ముచ్చట పెట్టకురో, మూల మలుపు దవ్వల కాడ, రోజు కలిస్తే నాయి అయ్యా, రోజు కలిస్తే నాయి అయ్యా, మళ్ళా చూస్తారు, రోజు కలిస్తే నాయి అయ్యా. కొడుకును తీసుకొని బిడ్డను తీసుకొని అటువంటి ధర్మ స్కూలు బల్ల వేడికి రావచ్చరా. దండము దండము నాయనాయ్ రామోయ్, దండం దగ్గర చూడవయ్యా
అమ్మా దండానికి మారదండం. వీళ్ళు ఎవరమ్మా?
నా బిడ్డ నా కొడుకు.
మరి నీ బిడ్డ గిడి దండం పెడితే నువ్వు, నీ బిడ్డ గిడి దండం పెడితే నీ కొడుకు గడ్డు పెడతాడు దండం.
అయ్యో నేను చూస్తున్నాను అయ్యా. కొడక శల్యం ఒక సార్కు దండం పెడితే నువ్వు మంది దండం పెడతాను ఏందిరా?
అమ్మా సారు దండం పెడితే ఏమవుతుంది? వీళ్ళు కథ అయిపోయింది ఇంటికి పోతారు, మనిషికి 100 50 ఇస్తారు. మనం బొంగ టేక్ మాటలకు పోయి టిఫిన్ చేసి ఇంటికి పోతాం.
ఏ టిఫిన్లు చేస్తారు?
నాకు ఒక్కరికి ఉన్నది బిడ్డ, మీకు మూసుకపోయింది.
సత్తుడి వాళ్ళు పుల్లగా అంటారా? అందరు తింటారు ఒక్కడు తిన్నారు.
కొడక సార్కు దండం పెట్టరా?
నమస్తే లంజయ్య సార్.
అంజయ్య సార్ కాదురా, అంజయ్య సార్.
సార్ ఇప్పుడే అలవాటు కాబట్టి సారు బల్లెం సారు.
ఎవరికి రా? బయట కట్టడానికి అలవాటు అవుతానా? రా రా, చీరకారం పెడతారా బిడ్డ.
అమ్మో సీరికారం పెడతాడు, ఉండపో బల్లె.
కొడుక దూరం ఉండరా.
ఎందుకు?
ఎందుకు అంటే శ్రీకారం పెట్టుడు కాదు నాన్న, శ్రీకారం ఓంకారం గుణకారం పెట్టిస్తాను అంటాడు.
అమ్మో అప్పటికి రా,
ఎందుకురా
ఎందుకురా?
ఇక్కడ పాలు చెప్తా.
పళ్ళ పాలు చెప్తారా?
అరే మా ఆమె నేను చెప్తాను, మీ అవన్నీ చెప్తారా?
మా తాతయ్య తీసుకో.
తాత
మడిపిల్ల టాటా బాయ్ కొడక.
సరే అమ్మా టాటా. పోయిరా.
అరే బాలడా, అన్నది
Pushpa
mummy bye mummy
అన్నట్టు అనాలే.
Pushpa tata bye
mummy bye mummy.
బిడ్డ. ఇంటికాడ కదా ఏ పోరగాళ్ళు పడతా ఆ పోరగాళ్ళకి ఇచ్చినట్టు ఈ బల్లకి ఇచ్చకు బిడ్డ.
ఇచ్చ మమ్మీ అసలు పొరలే.
ఇంటికాడనే ఆ వాడకట్టలు అందరు తిరుగుతారు. ఈ పోరు ఏం కరుడు అన్నావు, ఆ నల్లవశం ఉన్నట్టుంది ఆ పోరు పాడువాడ.
నీ బిడ్డ మొగోళ్ళ సోపదా ఆడోళ్ళ సోపదా?
ఏం కరుడు అన్నావా ఆ పోరు ఏం కరుడు అన్నావా మా పోరగాళ్ళకి ఎగవాడికి ఇస్తాను తిడతారు అందరు.
మొగోళ్ళ సోపదా ఈ పొల్ల ఆడోళ్ళ సోపదా?
మా ఇంటి పక్క కూడా ఆడపిల్లలు లేరు, మొగళ్ళే ఉన్నారు, పక్కిరోళ్ళు ఉన్నారు. పక్కిరోళ్ళ పొలాలు సోపతి అత్తరు అత్తరు రేపు అంటే డ్యూటీ ఎక్కుతుంది కదా సార్.
రేపటికాడికి వస్తారు పక్కిరాలు రాదు. ఏ అరే బాలడా, రతలగల రాజా, సీట్ డౌన్ అంటే కూర్చోవాలి, స్టాండ్ అప్ అంటే లేవాలి.
అయ్యా సరే సార్.
Sit down,
ఒళ్ళు ఎప్పుడు కూర్చోవాలి, ఎప్పుడు లేవాలి.
stand up, sit down, stand up.
సారుగా మాకు వచ్చింది సారు. ఏంటిదిరా?
ఇది చదువు కాదురా పిచ్చిగారు కొడక, ట్రైనింగ్ ముందు ఇచ్చే ట్రైనింగ్,
అంతేనా? క్రమశిక్షణ.
క్రమశిక్షణ. సిట్ డౌన్, స్టాండ్ అప్ అనగానే అరే బిడ్డ, అవు అక్కడ నల్లటి బోర్డు మీద తెల్లటి అక్షరాలు ఉన్నాయి, కోసం రాసుకోరి.
సార్ సార్
చాలా నడి అయ్యా మంక నడి చెప్తా.
సారు పలకలేదు కదా సారు, పలకలేదు.
వాళ్ళకేమైందిరా?
పలక పండుకున్నాక మా అమ్మే పోయిందో మా బాబాయ్ పోయిందో అంత బిత్తలు పిత్తలు బిత్తలు పిత్త బిత్తలు పిత్తలైంది సార్.
బిచ్చాలు బిచ్చాలు. ఇగో బలపమి అన్నా, ఇగో ఏమైందిరా?
సార్ బలపం లేదు సార్. తీర్థాల పైన తిరుక్కుంటా వచ్చిన తెల్లారగా వీళ్ళందరూ ముగ్గేసుకుంటారు.
బెండు తిట్టారా గాడి పడక.
అరే సార్ మంచోడు అవ్వు పలకలేదంటే పలికిచ్చిండు, బలపలేదంటే బలపిచ్చిండు. రేపు పిల్లలు లేకుండా పిల్లలు.
గురువు పంగనామం పెట్టాడు నీ ఆసంటారా? గురువు పిల్లల్ని అడుగుతారా ఎవడన్నా?
ఏ sir pen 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 sir pen pen.
ఓహో, మళ్ళీ అటు తిప్పినావు.
సారు నీ కంకులు తెస్తా సార్ అని కొట్టారు సారు. కంకులు తెస్తా సార్, సీడి కంకులు తెస్తా సార్.
ఆరలేకెళ్తాను.
మా ఇంట్లో కంకులు బాగున్నాయి.
ఏంది
సీడి కంకులు తెస్తా.
కాంకులా బిడ్డ? రేపటి నుంచి రెండు రెండు పట్టుకరా వంకాయలు.
వంకాయలు తెస్తా సార్, నల్ల వంకాయలు.
వంకాయలు నాకెందుకురా?
అమ్మగారు కూర ఆడుతుంది.
కూర వండుకుంటా అది అమ్మగారికి అమ్మగారికి అంటే నీ దగ్గర వంకాయలు ఎక్కడికి? అమ్మగారు ఏం చేస్తున్నారు?
ఏ మా ఇంటికాడ సేమ్ ఉన్నాయి సార్, సేమ్ పడుతుంది.
గోరంకాయలు నాయి.
ఉన్నాయి ఉన్నాయి సార్.
అరే బాలడా, ఎత్తు ఎత్తు కానీ పలక పట్టుకో, బల్పం పట్టుకో.
పట్టుకున్నా సార్, పట్టుకున్నా సార్.
ఓం నమో నారాయణ నమః.
అత్తని గంత పొడుగు పెడతా సారు.
వారు వారు పొడగాయ నాదిరా.
అవును సార్.
ఓం నమో నారాయణ నమః.
ఓ నమో నారాయణ మహా కరవస్తుంది.
సరస్వతి. సరస్వతి అంటే కరువు వస్తుందంటావు.
ఫోటోలు అన్నకు అత్తలేదు సార్.
సరస్వతి.
సారు ఫోటోలు పెట్టుకున్న వాళ్ళకు మిరపకాయ రేటు లేదట, మొత్తం పుచ్చచ్చి మొత్తం
పండలే నైలొచ్చింది.
ఓహో, నువ్వు అటువైన ఆవురా, కరువుకు పోయిన ఆవురా.
నల్లొచ్చి. అవును సార్.
ఆహా, సరస్వతి అన్నమే పరాబ్రహ్మము, గాలే యావా, నీరే ప్రధానము, ఉప్పు కప్పూర మొక్క పోలిక నుండును.
సరస్వతి అన్నమే పరాబ్రహ్మము, గాలేయావా నీరే ప్రధానము, నీ అక్క ఒక్క పోలిక
అక్క పోలిక కాదురా, ఉప్పు కప్పూర మొక్క పోలిక నుండును.
సారు ఒత్తువేం సారు.
ఆహా, ఉప్పు కప్పూర మొక్క పోలిక నుండును.
ఉప్పు కప్పూరం ఒక్క పోలిక నుండు
కోరిక నుండు
చూడ రుచుల గల్ల జాడవేరు,
చూడ రుచుల గల దాడవేరు
రుసుల జాడవేరా
విశ్వరావిరామ వినరవేమ,
విశ్వదావిరార వీరవేమ
విశ్వదాభిరామ వినురవేమ.
సిద్ధరి భవతి మేషదా.
సారు ముట్ట రౌతు చేసదా.
నలుగురు ఏరాది.
సారముడి గల్ల గురి అనుకుంటారా? నాకు అదేం కావాలరా? 4 గంటలు ఎందుకు కావాలరా? సిద్ధరి భవతి మేషదా.
సిద్ధరి భవిష్యత్తు మేసదా.
నాగలి పట్టే రైతన్నా, పలకా బల్పం పట్టన్నా,
నాగలబట్టే రైతన్నా పలకా బలపమ్మట్టన్నా
పలకా బల్పం పట్టన్నా
విల్లాలి చదివే ఇంటికి వెలుగు,
విల్లాల చదివే ఇంటికి వేలువు.
కంఠాస్తము చేయగలను.
గంట కొడితే ఇంటికి పోవాలి సార్.
వాడు ఆయన ఇప్పుడు ఇల్లు ఇల్లు చూస్తాడు. ఇక చదువుకుంటే మంచిగా బతుకుతావు, నౌకరత్తే నువ్వు బతుకుతావా నేను బతుకుతారా? బల్లల్లానే పిల్లలు
బల్లల్లానే పిల్లలు,
ఇక పొద్దున ఎత్తిన పాఠము మా పూరప్ప ఎక్కడా, మామూలు ఎత్తిన పాఠము పొద్దున అట్లా కొన్ని రోజులు ఓయమ్మా.
అత్త కొన్ని రోజులు.
అరే చదవంగా చదవంగా 1 నెల 2 నెలలు 3 నెలలు 6 నెలలు 7 సార్లు పెడతా ఉన్నది.
రెండేళ్ళనే చదువులో రెండేళ్ళనే చదువులు చదువులు చదవబట్టరా. ఏడాది 2 నెలలు చదువులు అవుతుంటే చదువులు చూసి తల్లిదండ్రులు సంబరపడతాను అయ్యా. మాకు పిల్లలు లేనాడు ఎన్నో బాధలు పడ్డావు, మా కడుపు వండింది, మా కోరిక నెరవేరింది అనుకుంటాను. ఈ 7 ఏళ్ల పిల్లలు బల్లలు చదువుకుంటారు కాదు నాకు. తండ్రి కీర్తి చక్రవర్తి రాజపరిపాలన చేయబడ్డారా? యమలోకాన ఉన్నవాడు యమధర్మరాజు చంద్రగుప్తుని పిలిచి, ఒరే చంద్రగుప్త రాజా, బైసవారి పిసూడు బిడ్డ, ఎవరాయసు రిండిందో ఎవరు జీవి పట్టుకరావాలో అన్నాడు. చంద్రగుప్తుడు బైసవాని చూసే వరకు అరే జీవిల బొమ్మ ఏ విధంగా కనబడుతుందో చంద్రగుప్తుని ఆ విధంగా కనబడుతుంది. ఎవరో కాదయ్యా, భూచక్రగిరి పట్నం వేరేవాడు కీర్తి చక్రవర్తి మహారాజు, అతని భార్య నీలావతి దేవి. నీలావతి దేవికి నుండను ఆయుసు రెండింది కాదు నాయో. నీలావతి దేవిని జీవిని పట్టుకరమ్మన్నాడు. ఎంత ప్రతివతలైన యమలోకం తీసుకొస్తానా అని యముడు యమధర్మరాజు చూసినవా యమపాశము చేత పట్టుకొని గదపుదాన వేసినాడా. అరే బయలు వెళ్ళే బయలు వెళ్ళినాడా దైవామరాముడు.
బయలు
రెండు యావడమ్మా. రాను రాను బాగా 12 గదపుగాన పెట్టుకొని యమపాశము చేత పట్టుకొని భూచక్రాగిరి పట్నమా. నీలావతి దేవి కలియేడు మేడల ముందు పుట్టినాడు. భర్త కచ్చేరి కాడ ఉంటే బల్లల్ల పిల్లలు.
ఇంటికాడ తల్లి అన్నం తిని సొక్కు నిద్రపోతుంది. గిద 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 ఉరి కత్తి కంట కూడా ఈయన కూర్చొని యమపాశము చేత పట్టినాడా. సొక్కు నిద్రలు పోని అనుకున్నాడు యమధర్మరాజు. ఏమిటే బిడ్డ నీలావతి దేవి, ఇవాళ సొక్కు నిద్ర పోయే కాలం వచ్చిందా బిడ్డ? గిద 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 యమపాశము తీసి యమపాశం వేసిండగా
రామా.
ఏమిటే నీలావతి దేవి పొలం.
గప్పుడు పండుకున్న తల్లిగా తల్లి నీలావతి దేవినే అమ్మా. యమధర్మరాజు వచ్చి ఏమిటే నీలావతి రమ్ము రమ్మ అనుకుంటా జీవనాలు కొంచెంగనవా.
ఇంటిలో నా తల్లి తోడు అప్పుడే నా ఇద్దరు పిల్లలు బడికి వేయి, నేను ఒక్కదాన్ని. ఇక నా పిల్లలు వచ్చేయాలైంది, నేను అన్నవండి నా పిల్లలకు పెడతానా నీ మనసులు అనుకుంటానమ్మా. మనసులు అనుకుంటాంది. పండుకున్న కాడ తల్లి నీలవతికి కళ్ళల్లో ఎవడు కనబడతాండ్రో. కళ్ళల్లో ఎవడు కనబడి ఏమే నీలావతి నీ ఆయుసు నిండింది రారమ్మని తల్లి ప్రాణాలు గుంజంగా. ఎర్రెర్రి సూపు చూస్తుంది, ఎలగన్లు ఎత్తందమ్మ. రామ రాఘవ రామ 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 రాఘవ రామ రామ. ఏమిటయ్యములారో పిల్లలు చిన్నలు తండ్రి బుద్ధి జ్ఞానము రాకపాయే, బుద్ధి జ్ఞానం రాలేదు, భూమంటూ వాయలేదు నా కొడుకు నా బిడ్డ. నా కొడుకు రారా కన్న కొడుకు, నా కొడుకు రత్న కల్ల రాజా, నా బిడ్డ పుష్పలత, నాకిద్దరు పిల్లలు నాకేం పరవనుకున్నా. మీ వీధి ప్రేమ నాకు తీరలేదు, మీ వీధి ప్రేమ నాకు తీరపాయనమ్మా. మీరు బడిలో చదువుకుంటాన్రా, ఇంటికాడ నాకయ్యమ్మయమైతుంది, గుళ్ళు పువ్వులు అవుతుంది, ఇక నా ప్రాణం పోతుంది కొడుక, మీరు ఇంకా రాకపోతురి బిడ్డ.
ఇక బడికి పోయిన పిల్లలైనా కొడుకు రత్న కళ్ళ రాదు, ఇంకా బిడ్డ పుష్పాలత, ఇద్దరు పిల్లలే అవ్వా. సందడి పుస్తకాలు సంకర పెట్టుకొని దబా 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 ఇంటికత్తి కాళ్ళు రెక్కలు కడుక్కొని, అమ్మా మాకు అన్నం పెడదు రావే, అన్నం పెడదు రావే అని అవ్వ దగ్గరికి వచ్చే వరకు ఉన్న కంటిలాలు తల్లవడ కన్నీళ్ళు తీస్తుంది. ఓ నీలవతి దేవి, రోజుకు మేము బడికి పోయి వచ్చే వరకు ఈనంగా నా పిల్లలు అత్తర్రా, గీనంగా నా పిల్లలు అత్తర్రా అని మా బాటలు చూసేది, మా తవ్వలు చూసేది అవ్వా. నిన్ను బాబు నిన్ను కొట్టినాడా, బాబు నిన్ను తిట్టినాడా, కంటికి నాళ్ళు దాళ్ళు పడ కన్నీళ్ళు తీస్తాను అవ్వ. మన నాయన కొట్టినా తిట్టినా కోపగించనా అవ్వా.
నా కొడుకు రారా కన్న కొడుకా, నా కొడుక రారా కన్న కొడుకా, నా కొడుక రత్న కల్లా, నన్ను బాబు తిట్టలేదు, నన్ను బాబు కొట్టలేదు కొడక, కొడక నన్ను ఎవరు ఏమనలే.
ఎందుకు వేస్తాను అవ్వా?
నా కడుపులో నా పెకిలి తందన రాళ్ళు గుంజుతానయి, నా కళ్ళల్లో ఎవరు కనబడతాండ్రు రా రమ్మని పిలుతాండ్రు కొడక. ఈ అయ్య నేను బతకనా కొడుకో, నా ప్రాణం పోయేటట్టున్నది, నా ప్రాణం పోయినాక మీరెట్లా బతుకుతారు? ఎంత చేసినా మీ తండ్రి మొగోడు, ఆడోళ్ళ చేతులు అర్థం ఆగది, మొగోళ్ళ చేతుల పిల్లల దగ్గర ఆట. కొడకా నువ్వెంతైనా మొగోనివి, ఏ పటేలింటి కాడనన్నా కౌసు కుప్పలెత్తి పోసి ఆవుల పెండో ఎడ్ల పెండో తీసి.